కోట్ల రూపాయలు విలువ చేసే తమ భూములను తక్కువ పరిహారం చెల్లించి కూటమి ప్రభుత్వం తీసుకునేందుకు ప్రయత్నం చేయడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆవేదన వ్యక్తం చేసిన రైతులు కోట్లు విలువ చేసే తమ భూములను కూటమి ప్రభుత్వం అతి తక్కువ పరిహారం చెల్లించి తీసుకోవాలని చూడడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి మేడికొండూరు మండలం గుండ్లపాడు గ్రామ రైతులు తరలివచ్చి తమ గోడును జిల్లా కలెక్టర్ను కలిసి తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నుండి వస్తున్న వార్తలు చూస్తుంటే తమ గుండెలు ఆగే విధంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అభివృద్ధికి ఔటర్ రింగ్ రోడ్డుకి వ్యతిరేకం కాదని మార్కెట్ ధర మేరకు పరిహారం చెల్లించాలని కోరారు. ఎకరం 2 కోట్లు ఉంటే కూటమి ప్రభుత్వం కేవలం 30 లక్షలు చెల్లించి భూములను తీసుకుంటామని చెప్పడం దుర్మార్గమన్నారు. కూటమి ప్రభుత్వ విధానాలు చూస్తుంటే ఊరే మిగిలే విధంగా లేదన్నారు. అసలు ప్రభుత్వం విడుదల చేసిన గజెట్ నోటిఫికేషన్ తమకు తెలియదన్నారు. పాసు పుస్తకాల కోసం సచివాలయంకి వెళ్ళగా తమ భూములు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలిసిందన్నారు.
ఒక టైంలో సంతోషించాము, చంద్రబాబు నాయుడు మంచి ప్యాకేజ్ ఇస్తాడని చెప్పేసి ఉద్దేశంతో మేము సంతోషించి మేము ఇవ్వటానికి ఒప్పుకున్నాము. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలు చూస్తుంటే మాకు ఏది మాకు కోటి 2 కోట్లకు తక్కువ ఎక్కడా లేదు. అక్కడ మా రోడ్డు అమ్మటి పొలాలు చాలా ఉన్నాయి, రోడ్లు అమ్మటి ఉన్న పొలాలు ఇక 2 కోట్లకు అడిగినా కూడా మేము ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఉండ ఎకరం 2 ఎకరాలు అమ్ముకుంటే మాకు జీవనోపాధి ఏంటిలే అని చెప్పేసి మేము ఆ రేటుకు వచ్చినా కూడా మేము అమ్మలేదు. కానీ ఇప్పుడు వచ్చిన వార్తలు చూస్తుంటే మాకు గుండెలో ఆగిపోతాయేమో అన్నట్టు భయంగా ఉంది. ఏదో రిజిస్ట్రేషన్ వాల్యూకి 2.5%, 2.5%, 2.5 రెట్లని ఏదో వార్తలు వస్తున్నాయి మాకు. ఇవన్నీ చూసుకుంటుంటే మట్టుకే చాలా ఇబ్బందులు అయ్యేటట్టు ఉన్నాయి. మాకు తగిన న్యాయం మాకు ఇవ్వటానికి, మా పొలాలు ఇవ్వటానికి ఏ అభ్యంతరం లేదు. కానీ సమన్యాయం ఇప్పుడు రాజధాని రైతులు అప్పుడు తీసుకున్నారు, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. అట్లాగే మమ్మల్ని కూడా సంతోషంగా ఉంచి మా భూములు తీసుకున్నా మాకు ఇబ్బంది ఏమి లేదండి. ఇది ప్రభుత్వానికి మేము చేస్తున్న విన్నపం.
మీ పేరు సార్?
మాకు తగిన వాల్యుయేషన్.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
మేము పాములపాటి అప్పారావు అండి, గుండ్లపాలెం గ్రామం నుంచి వచ్చాము, మేడికొండ మండలం.
సమన్యాయం అంటే ఏం కావాలి?
మీరు ఎంత అడుగుతున్నారు?
సమన్యాయం అంటే ఏం కావాలి?
అంటే మంచి రేట్లు వచ్చేట్టు లేదు, వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ఏదన్నా అక్కడ ఒక ప్లాట్ కానీ మాకు ఇచ్చేస్తే అంత సమన్యాయం అంటే అదే కదండి. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాజధాని రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇలా ఓఆర్ఆర్ అన్నా కూడా మేము రాజధాని కింద ఇస్తుందే కదా, వాస్తవంగా మేమేమి వేరే దాన్ని కాదుగా, రాజధానికి ఇస్తుందే కదా. మరి మమ్మల్ని కూడా సంతోష పెట్టాలి కదా.
అది ఏ విధంగా సంతోష పెట్టాలి చెప్పండి.
ఇప్పుడు అక్కడ రేట్ ఎట్లా ఉంది సార్?
మాకు రేటు కానీ రేటుకు పరంగా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇచ్చినా మాకు హ్యాపీయే.
అక్కడ రేట్ ఎట్లా ఉంది?
లేదు ఇట్లా అనుకుంటే ఫ్లాట్ల పరంగా ఇచ్చినా కానీ మాకు ఎకరానికి అక్కడ 1250 గజాలు అంత ఇచ్చారు. అట్లాగే మా ఎకరాలు పోయిన వాళ్ళకి మాకు కూడా అట్లా 1250 గజాలు అట్లా ఇచ్చినా కూడా మేము ఇవ్వటానికి సంసిద్ధమే.
సిఆర్డిఏ పరిధిలో ఉందా మీరు ఇచ్చేది?
సిఆర్డిఏ పరిధిలోనే ఉంది.
నమస్తే అండి, మా పేరు బండ్లమూడి శైలజ. మాది గుండ్లపాలెం గ్రామము, విస్తదల రెవెన్యూ మా పొలము. మాకు మార్కెట్ వాల్యూ కన్నా కానీ ఇంకా మంచి ప్యాకేజ్ రావాలి.
మాకున్న కొంచెం కొంచెం పొలం అంతా కూడా పూర్తిగా పోతుందండి.
మాకు ఉన్నదే మాకు
అలా చెప్పుకోవాలి. మాకున్నది
పసుపు కుంకుమ కింద మా నాన్నోళ్ళు మాకు ఇచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన పొలం అది. మాకు మరి పిల్లల భవిష్యత్తులు అవన్నీ చదువులు అన్నీ అవ్వాలి. మాకున్న పొలమే అది. మాకు ఇంకా ఆధారు కూడా ఏమీ లేదు. మాకు ఓఆర్ఆర్ రావటం ఇష్టమే, మాకు అభివృద్ధి చెందటం ఇష్టమే, కానీ మాకు మంచి మాకు ఇవ్వాలి.
చంద్రబాబు నాయుడు గారు కావాలి అని చెప్పి ఓట్లు.
ఉన్న ప్యాకేజీలో కూడా ఊళ్ళో మంచి వాల్యుయేషన్ ఇవ్వాలి, లేదు అంటే అది.
అయ్యా నమస్కారం. నా పేరు పాములపాటి శివరామకృష్ణ, గుండ్లపాలెం స్వగ్రామం. మా ఊరు చిన్న గ్రామం. ఉన్న పొలం మొత్తం 3 రెవెన్యూ డివిజన్లోకి పోయింది. ఒకటి విసిదల, డోగిపర్రి, మేడికొండూరు. ఈ 3 మండలాల్లో కలిపి మా భూముల్లో 80% ఓఆర్ఆర్ కింద వెళ్ళిపోయినాయి. ఊరే మిగిలేటట్టు లేదు. రైతులు ఇవ్వటానికి సిద్ధపడ్డారు, కానీ వాళ్ళకి ఇచ్చే ప్యాకేజీ గురించి అందరూ భయపడుతున్నారు. ఎందుకంటే అది లేకపోతే వాళ్ళకి జీవనోపాధి లేదు. మేము అడుగుతున్నది ఏంటంటే మాకు సరైన ప్యాకేజీ. ఇప్పుడు కదం రైతులకు ఎలా ఇచ్చారో రాజధాని రైతులు త్యాగదంలో అన్నప్పుడు మేము కూడా త్యాగాలు చేస్తున్నట్టే పరిగణించి వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ మాకు ఇస్తే అది చాలా ఉపయోగం. దీనివల్ల ఈ ప్యాకేజీ తక్కువ ఇవ్వటం వల్ల మాకు ఇప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. ఈ పిల్లల్ని ఈ పొలాలు మేము పసుపు కుంకం కింద ఆడపిల్లలకి ఇచ్చున్నాము. వాళ్ళల్లా అప్పుడు మేము వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఇది కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి అని చెప్పున్నాము. ఇప్పుడల్లా వాళ్ళకి 30 లక్షలు ఇచ్చి ఇంతటితో సర్దుకోమంటే వాళ్ళ కుటుంబ కలహాలు వచ్చే వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి ఇది గమనించి మాకు సరైన ప్యాకేజ్ అంటే రాజధాని రైతులకి ఎలా అందరూ వాళ్ళు.